ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. BHAKTHI DEVARAYA ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రాహుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి, సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రాహు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినెస్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 september మాసం కన్య రాశి ఫలితాలు. ఈ కన్య రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మనసు, ఆలోచన విధానం చాలా వరకు బాగుంటుంది. విద్యాపరంగా చూసుకుంటే చాలా చాలా వరకు బాగుంటుంది. కానీ విద్యాపరంగా రాస్తూ రాస్తూ లాస్ట్ ఒక్క సబ్జెక్ట్లో వీళ్ళు బ్రేక్ అయిపోతుంటారు. ఎన్నో రోజులు పడ్డ కష్టము ఒక్క నిమిషంలో వీళ్ళకి బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అయిపోతుంటుంది. మరి వాళ్ళ మైండ్లో, మనసులో అరే ఏమిటి నేను ఇంత కష్టపడి ఇంత చదివి ఈ చిన్న సబ్జెక్ట్లో ఎందుకు ఇలా జరిగింది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా వరకు ఉన్నాయి. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి నెల మొత్తంలో చివరి భాగంలో కొన్ని ఖర్చులు ఎక్కువ రాబోతున్నాయి, చివరి లెవెల్లో. మరి నమస్కారాలు, ఎదుటి మనిషిని మనం నమస్కారం ఇచ్చినప్పుడే మనల్ని వాడు నమస్కారం ఇస్తాడు. ఎదుటి మనిషిని మనం గౌరవిస్తేనే ఆ మనిషి మనల్ని గౌరవిస్తాడు. ఎదుటి మనిషిని మనం సులకంగా తీసేసామనుకోండి, మనల్ని వాడు అలాగే తీసేస్తాడు. కాబట్టి మొక్కి మొక్కించుకోవాలి, తిట్టి తిట్టిపించుకోకూడదు.
మనం ఒకడు నమస్కారం పెట్టుకోండి, వాడు మనం తిరిగి నమస్కారం పెడతాడు. మనం ఒకరికి సెకండ్ ఇచ్చామనుకోండి, వాడు మనకు తిరిగి మనకు సెకండ్ ఇస్తాడు. అది గౌరవం అనేది మనం ఇచ్చి పుచ్చుకునే దాంట్లోనే ఉంటుంది. కాబట్టి మరి మీకు కొత్త పరిచయాలు కొన్ని రాబోతున్నాయి. ఆన్లైన్లో మోసాలు కొన్ని జరగబోతున్నాయి. మీకు ఆన్లైన్లో బెట్టింగ్ విషయాలలో కానీ, మీరు చేసే ఆటల్లో కానీ, పేకాటలో కానీ రకరకాల ఆటలు ఉన్నాయి కాబట్టి అలాంటి ఆటల్లో మీకు నష్టాలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మిమ్మల్ని ఆందోళన మిమ్మల్ని చేసి నవ్వులు పాలు చేసే జాతకం అనేది మీ జాతకంలో కనబడుతుంది. అల్లరి పాలు చేసి పబ్లిక్లో మనశ్శాంతి లేకోకుండా మీ దగ్గర డబ్బు లేదు అని తక్కువ అంచనా వేసి మిమ్మల్ని ఎంతో విధంగా మిమ్మల్ని కష్టపెట్టాల్సిన టయాలు కొన్ని రాబోతున్నాయి. జాగ్రత్త పడండి. మరి డబ్బు పరంగా జాగ్రత్త. కొన్ని ప్రదేశాలలో కొన్ని కొన్ని మార్పులు కొన్ని వస్తాయి మీకు. ఇప్పుడుండే ప్రదేశం, ఇప్పుడుండే ఇంట్లో కానీ, ఇప్పుడుండే ఆఫీసులో కానీ మార్పులు చేయండి, చేంజెస్ చేయండి. మీకు కొత్త కొత్త మార్పులు వస్తాయి, కొత్త కొత్త పనులు విజయవంతం అవుతాయి, లక్ష్మి కలిసి వస్తుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమాలలో మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక పరంగా, యోగ పరంగా చూసుకుంటే కొన్ని ఆస్తులు కొనుగోళ్లు సమయం అనేది కొన్ని రాబోతుంది. మరి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త మీరు తీసుకోండి. మీరు పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు చాలా ఇంపార్టెంటు. వృద్ధుల్ని ప్రేమించండి, అమ్మానాన్నని గౌరవించండి. వాళ్ళు ఏది చెప్పినా కూడా ఆ ప్లానింగ్లో మీరు చేయండి. కాబట్టి వాళ్ళని మీరు దూరం ఉంచొద్దండి, దగ్గర ఉంచుకొని వాళ్ళని కాపాడుకుంటూ రాండి. మీ జీవితానికి ఒక మంచి మార్గం అనేది మీకు వర్తిస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటి అనేది మీ గురించి మొత్తం పరిష్కరించి నేను చూసి చెప్పగలుగుతాను. మీకు ఎలాంటి సందేహం కానీ ఎలాంటి డౌట్ కానీ ఉంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉందో, ఎలా జరుగుతుందో అనేది కూడా మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.